హైదరాబాద్ ఖాజాగూడలోని బ్రాహ్మణకుంట ప్రాంతంలో ఆక్రమణల తొలగింపులో హైడ్రా వ్యవహరిస్తున్న తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. నోటీసులు జారీ చేసి 24 గంటలు గడవక ముందే కూల్చివేతలు చేపట్టడంపై నిలదీసింది. హైడ్రా కమిషనర్కు గతంలో దీనిపై స్పష్టంగా చెప్పినా మళ్లీ అదే కొనసాగిస్తున్నారని, ఇలాగైతే మరోసారి కోర్టుకు పిలిపించాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఖాజాగూడలో చెరువు ఎఫ్టీఎల్ ప్రాంతమంటూ నిర్మాణాలను కూల్చివేయడాన్ని సవాలు చేస్తూ మేకల అంజయ్య తదితరులు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. శేర్లింగంపల్లి మండలం ఖాజాగూడ గ్రామంలోని సర్వే నెంబర్ 18/Eలో 12,640 చదరపు గజాల స్థలంలో నిర్మాణాలు ఎఫ్టీఎల్లో ఉన్నాయంటూ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేతలు చేపట్టారన్నారు. హైడ్రా అధికారులు అక్కడ విచారించిన తర్వాతనే చర్యలు చేపట్టారని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఎలాంటి అనుమతులు లేకుండా పిటిషనర్లు నిర్మాణాలు చేపట్టారని జీహెచ్ఎంసీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. వాదనలను విన్న న్యాయమూర్తి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చివేస్తారని ప్రశ్నించింది. నోటీసులు ఇచ్చామని న్యాయవాది చెప్పగా 24 గంటలే సమయం ఇస్తారా అంటూ నిలదీసింది. నోటీసులు జారీ చేసి కనీసం బాధితుల వివరణ తీసుకోకుండా కూల్చివేతలు ఎలా చేపడతారని తెలిపారు. ఎఫ్టీఎల్ను నిర్ధారిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారా అని ప్రశ్నించారు. ఎఫ్టీఎల్ పరిధిలోని ఆక్రమణల తొలగింపునకు సంబంధించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని హైడ్రాను ఆదేశించింది. తాజాగా నోటీసులు జారీ చేసి పిటిషనర్ వివరణ తీసుకుని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అంతేకాకుండా అనుమతులు లేకుండా పిటిషనర్లు కాంపౌండ్తో సహా ఇతర నిర్మాణాలు ఏమైనా చేపడితే జీహెచ్ఎంసీ కూల్చివేయవచ్చంటూ పిటిషన్పై విచారణను ముగించింది.